హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లక్ష్మి అడుగుతుంది అర్జున్ని, ఇందుకే మనం తలపడేది ఏ కంపెనీతోని అని చెప్పి అడిగితే అప్పుడు అర్జున్ అంటాడు లక్కీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అని చెప్పి అనగానే, సరే అయితే నేను మీకు తోడుగా వస్తాను, అంటే నాకు కొటేషన్ వేయడంలో కొంచెం అనుభవం ఉంది అని చెప్పి చెప్తూ ఉంటే అప్పుడు అర్జున్ వాళ్ళ అమ్మ అంటుంది, అమ్మ లక్ష్మి జున్నుని నేను చూసుకుంటాను, రే అర్జున్ నువ్వు లక్ష్మిని తీసుకెళ్ళరా అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఇక అర్జున్ లక్ష్మిని ఆఫీస్కి తీసుకెళ్తాడు. మరోపక్క ఇటు జయదేవ్ అలాగే మిత్ర మాట్లాడుకుంటూ ఉంటారు. నేను ఇవాళ ఒక ఇంపార్టెంట్ పర్సన్ని కలవబోతున్నాను డాడ్ అని చెప్పి మిత్ర చెప్తూ ఉంటే ఎవరది అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అర్జున్ అని చెప్పి అనగానే అప్పుడు జయదేవ్ అంటారు, అర్జున అతను చాలా అంటే జాగ్రత్తగా డీల్ చేయాలి అతనితోని, ఎందుకంటే అతను ప్రతి పని ప్రతి దాంట్లో కూడా ఆచితూచి వ్యవహరిస్తాడు అని చెప్పి అనగానే అప్పుడు మిత్ర అంటాడు, ఎవరైనా సరే ఈ మిత్ర ముందు తల దించాల్సిందే, తల వంచాల్సిందే, నాకైతే భయం లేదు డాడ్ అని చెప్పి చెప్తూ ఉంటాడు మిత్ర. మరోపక్క ఇక లక్ష్మి మాట్లాడుతుంది అర్జున్తోని, నాకు కొటేషన్ వేయడంలో అనుభవం ఉంది కాబట్టి టైంకి మీకు కొటేషన్ అందిస్తాను అని చెప్పి లక్ష్మి ఆ ప్రాజెక్ట్ మీద వర్క్ చేస్తూ ఉంటుందన్నమాట కంప్యూటర్లో. మరోపక్క మిత్ర తన టీం మెంబర్స్తో మాట్లాడుతూ ఉంటాడు. ఎలాగైనా ఇది మనకే రావాలి, మన కంపెనీకే రావాలని చెప్పి టీం మెంబర్స్తోని మిత్ర కూడా ఆ ప్రాజెక్ట్ కోసం కష్టపడుతున్నట్టు చూపిస్తారు. మరి లక్ష్మి మిత్ర ఎదురవబోతున్నారా కమింగ్ ఎపిసోడ్స్లో చూడాలి.